Audio Jungle.
వచ్చిన అమ్మలకి, పెద్దలకి, congress party కార్యకర్తలకి, మీడియా వాళ్ళందరికీ నమస్కారం. బాగున్నారు అందరూ? ఎవరో తెలుసా? నేను తెలుసా? జగ్గారెడ్డి కూతురు తెలుసా? మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదా మరి? సరే, మరి ఈరోజు నాన్న రాకపోయినా మమ్మల్ని ఇంత ఘనంగా స్వాగతించినందుకు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా. ఎందుకంటే బతుకమ్మ పండుగ పెట్టుకొని కూడా మీరు మా మాటలు వినడానికి వచ్చిండ్రు కదా, మరి ఇంకా పని చేసి కూడా వచ్చిండ్రు కదా, మరి కృతజ్ఞతలు చెప్పుకోవాలి కదా నా తరపు నుంచి. నిజంగా నాన్న రాకపోయినా, అభ్యర్థి రాకపోయినా మేము వచ్చినందుకు, మీరందరూ వచ్చినందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు టిఆర్ఎస్ ప్రభుత్వం నాయకులు ఏం చేయలేరు కదా, మరి ఊరికి ఏమైనా చేసిండ్రా? ఇల్లులు, ఉద్యోగాలు, రైతులకు ఏమన్నా రుణమాఫీ గాని ఏం కాదు కదా పనులు. మరి మరి ఎవరు వస్తే అవుతుంది? జగ్గారెడ్డి గారు వస్తే అవుతుందని నమ్మకం ఉందా? నమ్మ నమ్మకం పెట్టుకోండి, ఆశ వద్దిగా. టిఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఆశ పెట్టి వదిలేద్దాం ఇక. నమ్మకం పెట్టుకోండి ఇప్పుడు తప్పకుండా. నమ్మకం పెట్టుకుంటే తప్పకుండా మీ పనులు అవుతాయి. ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మీకు మొట్టమొదటి సిగ్నేచర్ ఏం చేస్తుందో తెలుసా? రైతులకి రుణమాఫీ. ఎందుకంటే తెలంగాణ వచ్చినాక నాలుగు వేల మంది రైతులు చనిపోయినరు మన తెలంగాణలో. బంగారు తెలంగాణ ఎట్లయితుంది మరి రైతులు చనిపోతే? కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మొట్ట మొట్టమొదటిగా ముందు రైతులకే మంచి చేయాలని ఈ పథకం చేయడం జరిగింది. మరి ఇంతమంది మహిళలు ఉన్నారు ఇప్పుడు. మరి మహిళలకి ఎట్లాంటి గుర్తింపు రాలేదు కదా, మనకి ఏమైనా గుర్తింపు వచ్చిందా? ఏం రాలేదు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. మరి సిలిండర్లు వేలు వేలు పెడుతున్నాం. మరి తెల్లగాడు ఉన్న వాళ్ళందరికీ అమ్మ చెప్పినట్టు సంవత్సరానికి ఆరు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. తెల్ల కార్డు లేని వాళ్ళకి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మళ్ళీ మీరు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళకి చేతగాక పని చేసి చేతగాక అప్లై చేసినా గానీ తీసేస్తున్నారు ఏం చేయలేక. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అది మీరు చేసుకోవచ్చు. ఇంకా గ్రూప్ మహిళలు చాలా మంది ఉంటారు కదమ్మా, చాలా నష్టపోయిందంట చాలా ఊర్లలో చెప్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పది లక్షల లోన్ ఇస్తది, రుణం ఇంట్రెస్ట్ ఉండదు దానికి. మీరు ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ కట్టి దాన్నే పోతున్నాయి. ఇక లోన్ తీసుకొని ఏం లాభం, ఇంట్రెస్ట్ కట్టుకుంటూ పోతే. మీరు ముందే నష్టపోయిండ్రు, మళ్ళీ మళ్ళీ నష్ట అంటే మళ్ళీ మీకు చెడు జరగద్దు కదా, మంచి జరగాలి. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇంట్రెస్ట్ తీసుకోదు, లక్ష అదనంగా ఇస్తుంది. మీకు సంతోషమా మరి?
ఎవరు కావాలి? యువకులే కావాలి కదా. మరి వాళ్ళు ఉద్యోగాలు లేకుండా ఇంట్లో కూర్చుంటే ఎంత బాధ అవుతుంది మీకైనా కానీ. ముందుకు పోం, మనం ఇంకా ఉన్న దగ్గరనే ఉంటాం కాబట్టి ఈ పథకం తేవడం జరిగింది. రియంబర్స్మెంట్ కూడా మళ్ళీ వస్తుందమ్మా, గవర్నమెంట్ మీ పిల్లలకి మళ్ళీ కడుతుంది. ఈ ప్రభుత్వం తీసేసింది. అంత మంచి పథకం ఎందుకు తీసేసిండ్రో మరి వాళ్ళకే తెలవాలి. మిమ్మల్ని కష్టపెట్టడానికన్నా ఏమో మరి. అదే మీరు కష్టపడి పిల్లల్ని చదివించుకుంటే వాళ్ళు క్యాన్సిల్ చేసుకుంటూ పోతున్నారు. ఏం చేద్దాం ఇక? కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ముందున్న పథకాలు తప్పకుండా మళ్ళీ వస్తాయి, ఇంకా కొన్ని ఎక్కువనే వస్తాయి. ఎందుకంటే మారిపోయింది, బాధలు చాలా మందికి ఉన్నాయి కదా, మార్పు వచ్చింది కాబట్టి ముందు పథకాలు కూడా ఉంటాయి, ఇంకా కొత్త పథ- పథకాలు కూడా తేవడం జరుగుతుంది. మరి అందరికీ మంచి చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మహిళలకు గాని, రైతులకు గాని, విద్యార్థులకు గాని, అన్ని వర్గాల వాళ్ళకి మంచి చేసే ప్రభుత్వం ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వమే. మాటలు చెప్పే పార్టీ కాదు congress party. మీరు అందరు గమనించాలి. ముందు చాలా పథకాలు తీసుకొచ్చిండ్రు. ఇందిరమ్మ ఇల్లులు గాని, ఆరోగ్యశ్రీ గాని, ఎంతమంది ఆరోగ్యశ్రీ వాడుకున్నారమ్మా? ఇప్పుడు మనకు బాగాలేకపోతే ఎవరు ఎవరు ఆదుకుంటారు? ఏమైనా అమ్ముకోవాలి, ఇవి బాధలు ఉన్నాయి కదా మనకి. ఆరోగ్యశ్రీ ఎప్పుడైనా మనం ఆదుకుంటుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మళ్ళీ వస్తది. మీకు ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏడన్నా పోయి చూసుకోవచ్చు ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళు. మీకు సంతోషమా మరి? మరి ఇక టైం లేదు, వేరే ఊళ్ళు కూడా పోవాలి కదమ్మా, వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు, పండుగ ఉన్నది. ఆ ఆ బతుకమ్మ గురించి చెప్తాను ఒక మాట. చాలా మంది నన్ను అడుగుతున్నారు, మరి బతుకమ్మ ఎప్పుడు చేసుకోలేరమ్మా మీరు చిన్నప్పటి నుంచి ఆడిండ్రు కదా మరి. మరి తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఆడుతున్నామంట మన బతుకమ్మ చెప్తున్నారు. మరి టిఆర్ఎస్ వాళ్ళే చెప్తున్నారు బతుకమ్మ మేమే చేస్తున్నాం, ఇట్లా చేయాలి ఇట్లా చేయాలని మళ్ళీ ఉల్టా మీకే చెప్తున్నారు. మీరు ఇదంతా గమనించాలి. కవిత గారు వచ్చినాకనే బతుకమ్మ ఆడుతున్నారంట మహిళలు. మరి వాళ్ళు బతుకమ్మ చీరలు ఇవ్వడం బదులు క్యాబినెట్ లో ఒక మహిళకి ఒక పోస్ట్ ఇస్తే అయిపోతుండే కదా, అట్లా ఇయ్యరు, చీరలు ఇస్తారు, కవిత గారిని తీసుకొచ్చి బతుకమ్మ నడిపిస్తారు. మరి ఇదే నడుస్తున్నది. మరి ఏం చేద్దాం మరి? ఇట్లా చేస్తున్నారు, మహిళలకు గౌరవం ఇవ్వట్లేదు. ఎక్కడన్నా వచ్చిందా మన మహిళల గౌరవం? ఈ తెలంగాణ వచ్చినాక, టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక మీకేమైనా మంచి జరిగిందా? ఇంతమంది మహిళలు ఉన్నారు కదా. సరే ఇవన్నీ వదిలేద్దాం. కనీసం రోడ్లు వేయించిండ్రు ఎవరన్నా వచ్చి? తెలంగాణ వచ్చినాక టిఆర్ఎస్ నాయకులు గెలిచిండు కదా, ఎవరన్నా వచ్చి రోడ్లు వేయించిండ్రా? ఒక్క రోడ్డు కూడా వేపిలేరా మరి ఊరికి? ఇల్లు రాలేవు, ఉద్యోగాలు రాలేవు, రోడ్లు బాలేవు. మరి నీళ్ళు నీళ్ళు మంచిగా వస్తున్నాయా మీకు?
మరి సింగూరు నుంచి నీళ్లు తీసుకోవాలి, వేరే జిల్లాలకు తీసుకోబోతున్నారు. వాళ్ళ జిల్లాలు మంచిగా ఉండాలంట, sangareddy జిల్లా ఏమన్నా కానంట. sangareddy జిల్లా తెలంగాణలో లేదా? మీరు తెలంగాణ వాళ్ళు కాదా? మరి వాళ్ళు అట్లా చేస్తున్నారు. మీరు తెలంగాణ వాళ్ళు కాదు, మేము అన్ని అప్సైడ్ తీసుకోపోతాం, మా మా నియోజకవర్గాలు తెలంగాణ తెలంగాణ కిందికే వస్తాయన్నట్టు చెప్తున్నారు మరి టిఆర్ఎస్ ప్రభుత్వం నాయకులు. ఇట్లున్నది, ఇక్కడ నుంచి అక్కడ తీసుకోపోతారంట. ఇక్కడ ఏమన్నా కానీ ప్రజలు వాళ్ళ ప్రజలు మాత్రం మంచిగా ఉండాలంటే ఎట్లా ఎట్లా నడుస్తుంది మరి? ఈ విధంగా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఇంకొద్దేద్దాం. కార్ జోరు ఆ జోరు అయిపోయింది, కార్ ముందుకు పోతలేదు కాబట్టి ఇంకా చేతి గుర్తుకి హస్తానికి ఇంకా పైకి తెద్దామా హస్తంని. మరి ఇక నేను ముగిస్తూ రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం, మరి జగ్గారెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. గట్టిగా చెప్పండి. వాళ్ళు మస్తు కోట్లు కోట్లు సంపాదించి పెట్టుకున్నారు, మీకు బాధ పెడుతున్నారు. మరి ఓట్ల దడదడ రావాలి వాళ్ళకి. మీరు ఓట్లు ఇస్తారు, పదవులు ఇచ్చారు కదా. మరి జగ్గారెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే. ధన్యవాదాలు అమ్మా, పండుగ పెట్టుకొని కూడా మా మాటలు వచ్చినందుకు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.